హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను మొక్కలకి balamrutham అనేది ఎలా ఇవ్వాలో చూపిస్తాను. ఇది అయితే డేట్ ఎక్స్పైర్ అయిపోయిందండి. ఇది మనం పిల్లలకైతే బలం కోసం ఇస్తాం కదా, అలాగే ఇది ఎక్స్పైర్ అయిపోయింది కాబట్టి దీన్ని పడేయకుండా నేను మొక్కలకి ఇద్దామని చూస్తున్నాను. మీకు కూడా వీడియో షేర్ చేస్తే కొంచెం కొంతమందికైనా యూజ్ అవుతుంది అనేసి వీడియో చేస్తున్నాను. ఇంక ఇదైతే మనము మన మొక్కకు తగ్గట్టు క్వాంటిటీ అయితే ఒక డబ్బాలోకి తీసుకోవాలి. చాలా కొంచెం తీసుకుంటే సరిపోతుందండి, మనం రెగ్యులర్గా ఇవ్వచ్చు. ఇలా అయితే దీంట్లో అయితే మనం వాటర్ కానీ బియ్యం కడిగిన నీళ్ళులో అయినా వేసుకోవచ్చు. ఇలా కొంచెం మన మొక్కల క్వాంటిటీకి తగ్గట్టు ఒక చిన్న టీ గ్లాస్ తీసుకొని దాంట్లో ఒక హాఫ్ లీటర్ కానీ వాటర్ వేసేసి పక్కకు పెట్టేయాలి. ఇలా పక్కకు పెట్టేసి మనము నెక్స్ట్ డే చూపిస్తాను ఎలా ఉందో. ఇంకా నెక్స్ట్ డే అయితే చూసారు కదా, మనకి ఇలాగా కొంచెం పైన వైట్గా ఫామ్ అవుతుంది. ఇదేం ప్రాబ్లం లేదండి. ఇలా ఒక్కసారి తిప్పేసి మళ్ళీ మనము మూత పెట్టేసి ఇంకా అలా ఉంచాలి. ఇంకా నెక్స్ట్ డేకి అయితే చూడండి, ఇది ఇంకా ఎక్కువ వైట్గా నురగలాగా ఫామ్ అయిపోయింది. స్మెల్ అయితే ఏమీ రాదండి ఇది. ఇలా మనము నేనేంటంటే కొంచెం బియ్యం కడిగిన నీళ్ళు కూడా ఉంటే ఆ డబ్బాలోకి మార్చేసాను అనమాట. నేను యూజువల్గా నేను బియ్యం కడిగిన నీళ్ళలో వేసేసి ఇస్తూ ఉంటాను ఏ లిక్విడ్ ఫర్టిలైజర్కైనా సరే ఏదైనా. ఇలా ఇంకా టూ డేస్ తర్వాత ఇంక ఇలా అయితే అయ్యింది. మనం ఇంకా దీన్ని తీసుకెళ్ళి ఒక ట్వంటీ లీటర్స్ ఎలా ఇవ్వాలో చూపిస్తాను. ఒక ట్వంటీ లీటర్స్ వాటర్ అనేది తీసుకున్నాను ఆల్మోస్ట్. ఇంకా ఇప్పుడైతే మనం ఇది ట్వంటీ లీటర్స్ వాటర్లో వేసేసి డైల్యూట్ చేస్తున్నాము. ఇవి almost two two and half litres ఉంటుంది కాబట్టి ఇంకా నేను ట్వంటీ లీటర్స్ వాటర్ బకెట్లో వాటర్ తీసుకొని దాంట్లో అయితే వేసేసి ఇంకా ఇదైతే కలిపాను. ఇంకా ఇప్పుడు మొత్తము నీట్గా కలుపుకొని ఇంకా మనం మొక్కలకైతే ఇచ్చుకోవాలి. ఇది మొక్కలకైతే మన మొక్కల క్వాంటిటీని బట్టి అనేది ఇచ్చుకోవాలి, అంటే టబ్ సైజుని బట్టి. అలాగా మనం రెగ్యులర్గా వాటరింగ్ ఎలా చేస్తున్నామో అలా కూడా అలా కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే మనం దీన్ని మ్యాక్సిమం డైల్యూట్ చేసాం కాబట్టి మొక్కలకు కూడా అంత ప్రాబ్లం ఏమి ఉండదు. ఇంకా ఒక్కొక్క మగ్గ అలా మొక్కలకి అన్నిటికీ ఇచ్చేసుకోవడమేనండి. ఇది చాలా సింపుల్గా యూస్ చేసుకోవచ్చు. అలాగే రెగ్యులర్గా కూడా ఇవ్వచ్చు మన మొక్కలకి. మనం ఎలాగో సమ్మర్లో లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఎక్కువ ఇస్తూ ఉంటాం కాబట్టి బియ్యం కడిగిన నీళ్ళల్లో రోజు ఇది ఒక గుప్పెడు వేసేసామంటే, మామూలుగా నేనైతే బియ్యం కడిగిన నీళ్ళల్లోనే వేసి ఇస్తూ ఉంటాను. ఇంక ఇవాళ మార్నింగ్ వేసాను అంటే ఇవాళంతా అలా ఉంచేసి ఇంకా రేపు ఈవినింగ్ ఇంకా దాంట్లో బియ్యం కడిగిన నీళ్ళన్నీ పోస్తూ ఉంటాను. ఇంకా రేపు ఈవినింగ్ అనేవి మొక్కలకి అనేది ఇచ్చేస్తూ ఉంటాను అనమాట. ఇలా మనకి రెగ్యులర్గా మనకి లిక్విడ్ అనేది ఇస్తూ ఉంటాం కాబట్టి మొక్కలు అనేవి మంచిగా పెరుగుతాయి. ఇంకా ఒక్కొక్క ఆకుకూరలకి కూడా ఇచ్చేస్తాను నేను. ఇలాగ ఆకుకూరలకి, కూరగాయలకి, అన్ని రకాల వాటికి మనం ఇచ్చేసుకోవచ్చు ఈ లిక్విడ్ని అయితే, నో ప్రాబ్లం అండి మనకి. ఇంకా మీకు ఈ వీడియో కింద నచ్చినట్లయితే please like the video and subscribe to my channel.